వీడేంట్రా బాబు, నా కుడికాలు అయితే భూమికైతే దొన్నైతే పెట్టానా, నా కుడి చేతికుండే అరిచేతి, అరిచేతికుండే ఐదేళ్ళు యొక్క పవర్ అయితే చూపించి ఆ 6 ఫీట్ల పైప్ అయితే పైకి అయితే లేపానా. నా ఎడం చేతికుండే అరిచేతి, అరిచేతికుండే 5 ఏళ్ళు యొక్క పవర్ అయితే చూపించి ఆ పైప్ అయితే పట్టుకున్నా. అలాగే 3 పైపులు అయితే రప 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 లేపానా. ఐదో పైప్ వచ్చేసి నా కుడికాలుకుండే అరిపాదం, అరిపాదం కుండే 5 ఏళ్ళు యొక్క పవర్ అయితే చూపించి కాలుతో అయితే ఆ పైప్ అయితే టప్పనైతే పైకి అయితే లేపి ఆ పైప్ అయితే కుడి చేతిని పట్టుకుని ఎడం చేతిలో అయితే పెట్టానా. నా కుడికాలు భూమికి దన్ను పెట్టి నా భుజం మీద అయితే పైపులు అయితే పెట్టుకుని ఒక దమ్మున మగాడిలాగైతే నిలబడ్డానా. ఒక పైప్ వచ్చేసి 8 కేజీలు అయితే ఉంటది. అలాంటి పైపులు వచ్చేసి 5 అంటే 40 కేజీలు బరువు నా భుజం మీద అయితే పెట్టుకుని సింహం సింహం పరిగెట్టినట్టయితే పరిగెట్టుకుంటూ అయితే వెళ్ళానా. పైన కనబడుతుంది రేకు, ఆ రేకు వచ్చేసి ఏదో సీట్ అయితే పెడతారు. ఆ సీట్ ఎందుకు పెడతారంటే లోన మొత్తానికి ఏడు అనేది రాకుండా సీట్ అయితే పెడతారనమాట. నిలప మీద నిలపేసుకుంటూ నిలప మీద నిలపేసుకుంటూ 150 ఫీట్ల బారు మీద 30 ఫీట్ల హైట్ ఐరన్ కప్పులుగా అయితే కట్టేసామా. పైన రేకు అందుతుందా అందదనుకుని ఆ గోవా పైకి అయితే ఎక్కానా. నెంబర్ 1 క్వాలిటీ మీద పని చేసుకోవచ్చు. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.